మరి అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ ఆఫీసర్ ఇట్లా 13 మంది ఆఫీసర్స్ ఉన్నారు. ఈ అందరు కలిపి కమిటీ అన్నమాట. ఏం చేయాలంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్స్ రెండు ప్రెస్టీజియస్ స్కీమ్స్ ఉన్నాయి.
సో డిడబ్ల్యూ అంటే District Water and Sanitation Mission అంటే ఇది ఒక మిషన్ మోడ్లో మనము డ్రింకింగ్ వాటర్కి సంబంధించినటువంటి వర్క్స్ని, శానిటేషన్కి సంబంధించినటువంటి వర్క్స్ని మిషన్ మోడ్లో వీటిని మనము పీరియాడికల్గా మీటింగ్స్ పెట్టుకుంటూ కంప్లీట్ చేసుకోవాలి. ఆఫ్ ఇండియా సెంట్రల్ స్కీమ్ మనకి ఏం అందుబాటులో ఉందంటే మీ అందరికీ తెలిసి జల్ జీవన్ మిషన్ అందుబాటులో ఉంది. సో ఈ జేజేఎం జల్ జీవన్ మిషన్ మిషన్ మోడ్లో ఆల్రెడీ ఇంప్లిమెంటేషన్ జరుగుతూ ఉంది. PR and RD department దీన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తూ ఉంది. అదేవిధంగా మనకు శానిటేషన్ విషయంలో స్వచ్ఛ భారత్ మిషన్ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సైడ్ నుంచి in convergence with government of state government, that is government of ఏపీతో Swachh Bharat machine అనేది కూడా మిషన్ మోడ్లో ఇంప్లిమెంటేషన్ జరుగుతూ ఉంది. అండ్ ఇంకా అది 2026 వరకు కూడా చేయడానికి మిషన్ మోడ్లో మనం అందరం చేస్తూ ఉన్నాం. ఈ రెండు మిషన్స్ని కన్వర్జ్ చేస్తూ జల్ జీవన్ మిషన్ ని, which is intended for the drinking water the entire rural area, and Swachh Bharat Mission, which is intended for the individual household toilet and also community sanitary toilets, community sanitary center something. So ఈ విధంగా కమ్యూనిటీ టాయిలెట్స్ని, ఇండివిజువల్ టాయిలెట్స్ని, సాలిడ్ వేస్ట్ని, గ్రే వాటర్ వేస్ట్ని మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఏమని పిలుస్తుంది? శానిటేషన్ సంబంధించిన డ్రైన్ వాటర్ని ఏమని పిలుస్తారు అంటే గ్రే వాటర్ అని పిలుస్తారు. సో మిగతా వేస్ట్ ఏదైతే ప్లాస్టిక్ అవ్వచ్చు, చెత్త చెదారం అవ్వచ్చు, కిచెన్లో వచ్చే వేస్ట్, దీని అంతటినీ మనం సాలిడ్ వేస్ట్ అంటాం. సో సాలిడ్ వేస్ట్ని కానీ గ్రే వాటర్ వేస్ట్ని కానీ ఈ రెండింటిని మేనేజ్ చేసి మనం అభివృద్ధి చెందిన దేశాలతో సరసన నిలబడి ఒక పక్కాగా వీటిని మేనేజ్మెంట్ చేసే సిస్టమ్కు వెళ్ళిపోవడం కోసం దోహదం చేసేదే స్వచ్ఛ భారత్ మిషన్. ఒక పక్క జల్ జీవన్ మిషన్, ప్రతి ఇంటికి సురక్షితమైన త్రాగేటటువంటి మంచి నీళ్లు అందించడం, ఎటువంటి బ్యాక్టీరియా కానీ ఇతర మలినాలు లేనటువంటి స్వచ్ఛమైన నీళ్లు అందించడం జల్ జీవన్ మిషన్ బాధ్యత. ఒకవైపున డ్రైనేజ్ వాటర్ అంతటినీ కూడా క్లీన్ గా గ్రామంలో కానీ లేకుండా దాన్ని డిస్పోజ్ చేయడము, ప్రతి ఇంటికి టాయిలెట్ కట్టించడము, సాలిడ్ వేస్ట్ ని గ్రే వాటర్ ని మేనేజ్మెంట్ చేయడం స్వచ్ఛ భారత్ మిషన్ బాధ్యత. ఈ రెండు మిషన్స్ ని కన్వర్జెన్స్ చేసి జిల్లా లెవెల్లో పకడ్బందీగా ఇంప్లిమెంట్ చేసే బాధ్యత డిడబ్ల్యూఎస్ఎం. ఇవన్నీ కూడా రెండు ఇండివిజువల్ గా మిషన్ మోడ్లో దాదాపు 4 ఏళ్ళు అయిందనుకుంటాను, subject to correction. Already mission మోడ్లో జరుగుతూ ఉన్నాయి ప్యారలల్గా. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అంటే ఎస్బిఎం ఎక్కడ దాకా వచ్చింది అని అంటున్నాయి మన లెక్కలంటే 56% అని చెప్పి చెప్తున్నారు. 56 శాతానికి మన ఎస్బిఎం అంటే ఇండివిజువల్ హౌస్ హోల్డ్ టాయిలెట్స్ కావచ్చు, కమ్యూనిటీ శానిటరీ టాయిలెట్స్ కావచ్చు, మనము 56% కవర్ చేసాం. There is a need of covering 44% ఇంకా మనం కవర్ చేయాలి. అట్లానే మనం జేజేఎం కింద చూసుకున్నప్పుడు దాదాపుగా more than 70 or at about 78.75% మనము జేజేఎంలో వర్క్స్ ని కంప్లీట్ చేసుకున్నాము అని చెప్పి మనకు, అంటే what I'm telling, these are the broad figures, not the balance ని ఇప్పుడు మనం కవర్ చేయాలి. అంటే ఇప్పుడు మన డిడబ్ల్యూఎస్ఎం రెండింటిని మనందరం కలిసి, ఇప్పుడు నా ఎదురుగా కూర్చున్న మీరు, నేను, ఆర్డబ్ల్యూఎస్ఎస్సి, మనం డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్, మన టీం.